తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు కమ్మ వర్సెస్ రెడ్డి అనే సామాజిక వర్గాలకు సంబంధించి ఆ రెండు సామాజిక వర్గాల మధ్య జరిగే రాజకీయం ఇప్పుడు ఒక్కటి కాబోతుందా? ఎందుకంటే వాస్తవానికి కమ్మ సామాజిక వర్గం మొత్తం తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారనో Chandrababu నాయుడు గారిని గెలిపించుకుంటారో అనేది ఓపెన్గానే ఒప్పుకోవాల్సిన సత్యం. మొత్తం వాళ్ళందరూ సంఘటితమై ఒకే తాటి మీదకి వచ్చి కమ్మ సామాజిక వర్గం అంతా Chandrababu ని గెలిపించారు, అది Jagan ని గద్దెదించడానికి కూడా సాధ్యమైంది అనేది అందరూ బలంగా నమ్ముతారు. వాస్తవం కూడా అదే ఒక రకంగా. అయితే ఈసారి కమ్మ సామాజిక వర్గం ఒక్కటే కాదు, కమ్మ సామాజిక వర్గం ఉన్న చేతో కాదు, రెడ్డి సామాజిక వర్గం ఉన్న చోట కూడా వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది. రెడ్డి సామాజిక వర్గం ఓట్ బ్యాంకు కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చింది అనేది కొంతమంది చెప్తున్నమాట. మరి అలాంటప్పుడు మళ్ళీ ఎలాగూ కమ్మ సామాజిక వర్గం సంఘటితంగా ఉండి Chandrababu కి అండగా ఉన్నారు, టీడీపీకి సపోర్ట్గా ఉన్నారు. ఇలాంటి టైంలో రెడ్డి సామాజిక వర్గాన్ని కనుక విస్మరిస్తే అది ఇంకా దెబ్బ అవుతుంది అనేది. అంటే రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా కమ్మ సామాజిక వర్గం కలుపుకొని సంఘటితమై Chandrababu కి టీడీపీకి అండగా ఉంటారా ఈసారి రాబోయే ఎన్నికల్లో? లేదు వాళ్ళని కనుక విస్మరిస్తే ఖచ్చితంగా అది మళ్ళీ సామాజిక వర్గాల మీద విభేదాలు సృష్టించే అవకాశం ఉంటుంది అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా కలుపుకుంటేనే ఈసారి జగన్మోహన్ రెడ్డిని ఒక బలమైన దెబ్బ కొట్టడానికి, ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానివ్వకుండా చేస్తే ఇక వైసీపీ అనేది ఇంకా ఆంధ్రప్రదేశ్లో నామరూపాలు లేకుండా పోతుంది. కంప్లీట్గా కూటమిదే ఇక ఫైనల్. అంటే Janasena, బీజేపీ, టీడీపీకి ఇక తిరుగుండదు. ఇక భవిష్యత్ రాజకీయాలు తర్వాత ఇంకా బీజేపీ చక్రం తిప్పుతుందో Janasena చక్రం తిప్పుతుందో తర్వాత కూటమి డెసిషన్ తీసుకుంటారు. ముందు ఒక పార్టీని అయితే, ఒక ప్రాంతీయ పార్టీని అయితే సమూలంగా అణచివేశాము, అనగదొక్కాము అనేది అయితే ఆ కూటమికి ఒక సంతృప్తి ఉంటుంది. అలా చేయాలనుకున్నప్పుడు మిగిలిన సామాజిక వర్గాన్ని కూడా కలుపుకెళ్ళాలి. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గాన్ని విస్మరిస్తే అది రేపొద్దున్న ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది అనేది ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుందట. ఒకే సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకుని ఇప్పటికే చాలామంది వ్యాఖ్యలు చేస్తున్నారు, మనమంతా కలవాలి, Chandrababu సపోర్ట్. ఆల్రెడీ కమ్మ సామాజిక వర్గం ఐక్యతగానే ఉంటుంది, సంఘటితంగానే ఉంటుంది, టీడీపీ గెలుపుకు గట్టిగానే కృషి చేస్తుంది. అదే నేపథ్యంలో ఈసారి రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా కలుపుకు వెళ్ళాలి అని చెప్పి సూచిస్తున్నారట కొంతమంది సీనియర్లు. అదే కనుక జరిగితే ఇక జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద దెబ్బ కొట్టినట్టు అవుతుంది, అలాగే టీడీపీ కూటమికి తిరుగుండదు అని ఆలోచిస్తున్నారట తెలుగు తమ్ముళ్ళు.